ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. వారాహి అమ్మవారికి నవరాత్రులలో మనం నవవారాహి అమ్మవార్ల రూపంలో ఆరాధన చెయ్యాలి అనుకుంటే ఏ అమ్మవార్లను ఆ రూపంలో మనం ఆరాధన చెయ్యాలి, ఆ అమ్మవారికి ఎటువంటి నైవేద్యాన్ని మనం సమర్పించాలి అనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకుందాము. అదేవిధంగా అమ్మవారికి పాడ్యమి తిథి రోజున ఏ ముహూర్తంలో మనం కలశాస్థాపన, పీఠం, అమ్మవారి అలంకరణ, ప్రతిమ, అఖండ దీపం ఇవన్నీ ఏ ముహూర్తంలో మనం స్థాపన చేసుకోవాలి అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాము. అదే విధంగా ఉద్యాపన ఏ రకంగా చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి అనే విషయం కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అయితే జూలై 6, 2024 పాడ్యమి తిథి శనివారం తెల్లవారుజామున 3:53 ప్రారంభమవుతుంది. కాబట్టి నవరాత్రులలో కలసం, అఖండ దీపం, అమ్మవారి అలంకరణలు చెయ్యాలి అనుకునేవారు 6వ తారీఖు శనివారం తెల్లవారుజామున బ్రాహ్మ ముహూర్తంలో అంటే 3:53 నుండి 5:30 లోపు స్థాపన చేసుకోవాలి. ఆ కలశ స్థాపన, అఖండ దీపం స్థాపన, అదేవిధంగా అమ్మవారికి మనం ఫోటో రూపంలో మనం అలంకరణ చేసుకుంటే ఫోటో రూపంలో, లేదంటే అమ్మవారిని పూర్తిగా మనం రూపుతో పెట్టుకొని అమ్మవారి అలంకరణ చేసుకుంటే ఆ విధంగా అయినా సరే మనం ఆ ముహూర్తంలోనే ఆ రోజునే శనివారం రోజునే 3:53 నుండి 5:30 లోపే స్థాపన జరిగిపోవాలి. అయితే నవరాత్రులలో వారాహి నవరాత్రులలో నవవారాహి అమ్మవార్లను పూజించాలి అనుకునేవారు ఏ ఏ అమ్మవారి రూపంలో పూజించాలి అనేది ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను, వినండి. మొదటి రోజున 6వ తారీఖు శనివారం పాడ్యమి తిథి ఉంటుంది. ఆ రోజు ఉన్మత వారాహి అమ్మవారిని మనం ఆరాధన చెయ్యాలి. అదేవిధంగా పాల పాయసం, పొంగలి నైవేద్యంగా సమర్పించాలి. రెండవ రోజు 7వ తారీఖు ఆదివారం విధియ. ఆ రోజు బృహద్ వారాహి అమ్మవారిని మనం ఆరాధన చెయ్యాలి. కట్టు పొంగలి, పులిహోర నివేదన చెయ్యాలి. అదేవిధంగా మూడవ రోజున 8వ తారీఖు సోమవారం తదియ తిథి స్వప్నవారాహి అమ్మవారిని మనం ఆరాధన చెయ్యాలి. బెల్లం పాయసం నివేదన చెయ్యాలి. నాలుగవ రోజు 9వ తారీఖు మంగళవారం చవితి తిథి. ఆ రోజు కిరాత వారాహి అమ్మవారిని మనం ఆరాధన చెయ్యాలి. దద్దోజనం, బెల్లం గారెలు నివేదన చెయ్యాలి. అదే విధంగా ఐదవ రోజున 10వ తారీఖు బుధవారం పంచమి తిథి. ఈ పంచమి తిథి చాలా వారాహి అమ్మవారికి చాలా చాలా ఇష్టమైనటువంటి తిథి. ఈ రోజు శ్వేతవారాహి అమ్మవారిని మనం ఆరాధన చేసి పెసరపప్పుతో చేసిన అన్నం నైవేద్యంగా పెట్టాలి. అలాగే దద్దోజనం కూడా పెట్టాలి. ఈ రోజున మనం కంద దీపం ఖచ్చితంగా ఈ నవరాత్రులు ఈ విధంగా చేయాలి అనుకునేవారు కంద దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలి. అదేవిధంగా 6వ రోజున 11వ తారీఖు గురువారం షష్ఠి ధూమ్రావారాహి అమ్మవారిని ఆరాధన చేసి పులిహోర, కేసరి నివేదన చెయ్యాలి.
ఏడవ రోజున 12వ తారీఖు శుక్రవారం సప్తమి మహావారాహి అమ్మవారిని ఆరాధన చెయ్యాలి. కదంబం నైవేద్యంగా పెట్టాలి. ఎనిమిదవ రోజు 13వ తారీఖు శనివారం అష్టమి వార్తాళి వారాహి అమ్మవారిని ఆరాధన చేసి చక్కెర పొంగలి, పానకం, బెల్లం పానకం నివేదన చేయాలి. తొమ్మిదవ రోజు ఆఖరి రోజు 14వ తారీఖు ఆదివారం నవమి దండని వారాహి అమ్మవారిని పూజించుకొని పాయసన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. చూశారు కదా, 9 రోజులు ఏమేం పెట్టాలి, ఏ అమ్మవారిని ఏ పేరుతో మనం ఆరాధన చెయ్యాలి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఇప్పుడు ఈ 9 అవతారాలను మేము పెట్టలేము, ఇన్ని నైవేద్యాలు మేము చెయ్యలేము అని అనుకునే వాళ్ళు వారాహి అమ్మవారి ఫోటో ఒక్కటి చిన్నదైనా పర్వాలేదు పెట్టుకొని రోజు బెల్లం పానకం, దానిమ్మ గింజలు, బెల్లం ముక్క నైవేద్యం పెడితే చాలా చాలా మంచిది. మీకు సులువుగా అవుతుంది. అమ్మవారికి ప్రశాంతంగా మీరు భక్తిగా మీరు అమ్మవారికి సమర్పించగలుగుతారు. ఈ విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. అయ్యో మేము ఇన్ని చెయ్యలేము, ఇన్ని నైవేద్యాలు పెట్టలేము, ఇన్ని అవతారాలలో మేము రోజుకు ఒక అవతారం పెట్టలేము, చెయ్యలేము అని అనుకునేవారు సులువుగా ఇలా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసినా కూడా అమ్మవారికి మనం భక్తి, ప్రేమ, నమ్మకంతో మనం పూజిస్తే ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇవే పెడితే మనకి అమ్మవారు మనల్ని చూస్తారేమో అని కాదు, అమ్మవారిని నమ్మకంతో రోజు బెల్లం పానకం ఆ ఫోటో దగ్గర పెట్టి ఒక దీపం వెలిగించి అమ్మవారిని నమ్మినా మనకి ఖచ్చితంగా ఆ తల్లి అనుగ్రహం కలుగుతుంది. మనకున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనకి విముక్తి కలుగుతుంది. అయితే వారాహి అమ్మవారికి మనం ఈ పూజలన్నీ అయిపోయిన తరువాత ఒకవేళ ఒక్కొక్కరికి రాత్రిపూట మేము చీకటి పడిన తర్వాత పూజ చేయమన్నారు కదమ్మా, ఒకవేళ మేము రాత్రిపూట చెయ్యలేము అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో వెలుతురు రాకముందు, అంటే సూర్య భగవానుడు రాకముందు చీకటిగా ఉన్నప్పుడే పూజ ప్రాసెస్ మొత్తం పూర్తి చేసుకోండి. అయిన తర్వాత ఇప్పుడు ఉద్యాపన ఎలా ఇవ్వాలి? 9 రోజులు అయిపోయింది, నవరాత్రులు అయిపోయాయి, వారాహి అమ్మవారిని పూజించడం జరిగింది, ఉద్యాపన ఇవ్వాలి. ఇప్పుడు కలశం ఎప్పుడు కదపాలి? ఈ వారాహి అమ్మవారికి ఉద్యాపన ఇచ్చి అమ్మవారి కలశం, పీఠం ఇదంతా కూడా ఎప్పుడు కదపాలి అనే డౌట్ చాలా మందిలో ఉంటుంది. అయితే వారాహి అమ్మవారిని 9 రోజులు పూర్తి చేసుకున్న తర్వాత పూజ ప్రాసెస్ మొత్తం అంతా అయిన తర్వాత రాత్రిపూట పూజ చేసిన వాళ్ళు, ఉదయం పూజ చేసిన వాళ్ళు కొంతమంది ఉంటారు, రాత్రిపూట పూజించిన వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా. రాత్రిపూట పూజ చేసిన వాళ్ళు 14వ తారీఖు జూలై 2024 ఆదివారం రాత్రి అమ్మవారికి మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత తాంబూలం, చీర, రవికెల గుడ్డ, గాజులు, పసుపు, కుంకుమ అన్ని ఇచ్చి కలసం, ప్రతిమ, అఖండ దీపం 3 సార్లు కదపాలి. మొత్తం ఈ తాంబూలం ఇవన్నీ కూడా అమ్మవారికి ఇచ్చిన తర్వాత తల్లి మమ్మల్ని అనుగ్రహించు, వెళ్ళి రా అమ్మా మళ్ళీ అని చెప్పాలి. అమ్మని వెళ్ళిపోమని కాదు, వెళ్ళి మళ్ళీ రా అమ్మా అని చెప్పాలి. అని చెప్పి ఈ కలసం, ప్రతిమ, అఖండ దీపాన్ని 3 సార్లు కదపాలి. దీనితో మీ పూజా ప్రాసెస్, మీ నవరాత్రుల దీక్ష పూర్తయినట్లు. తర్వాత అదే ఒకవేళ ఉదయం పూజ చేసుకున్న వారైతే 15వ తారీఖు జూలై 2024 సోమవారం ఉదయం బ్రహ్మ ముహూర్తంలో సూర్య భగవానుడు రాక మునిపే పూజ చేసుకొని ఇదే విధంగా తాంబూలం, చీర, రవికెల గుడ్డ, పసుపు, కుంకుమ, గాజులు అన్ని అమ్మవారికి ఇచ్చి ఉద్యాపన పలకాలి. 3 సార్లు పీఠం, అఖండ దీపం ఇవన్నీ కూడా మనం కదుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు మనకి పూజ మొత్తం, నవరాత్రుల దీక్ష మొత్తం పూర్తయినట్లు. ఉద్యాపన ఇవ్వకపోతే అమ్మవారిని ఇంకా మనం నిత్యం అలాగే పూజించాల్సి వస్తుంది. కాబట్టి ఇలా పూజ చేసిన వాళ్ళు ఖచ్చితంగా ఉద్యాపన పలకండి. విన్నారు కదండి ఇప్పుడు వరకు వారాహి అమ్మవారికి పూజా విధానం, ఏ విధంగా ఏ అమ్మవారిని ఎప్పుడు మనం పూజించాలి, ప్రసాదాలు ఏ విధంగా మనం నైవేద్యాలు పెట్టాలి అనే విషయాలను నాకు తెలిసినంతలో మీకు తెలియజేశానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి ముందు 2 వీడియోలు కూడా ఉన్నాయండి. వాటిని కూడా మీరు ఛానల్లోకి వెళ్ళి ప్రతి వీడియోని మీరు చూసి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.